Welcome to Sri Lalitha YouTube channel. Today recipe వచ్చేసి దాల్ తడ్కా అండి. కుక్కర్లో పచ్చిశనగపప్పు ఒక కప్పు, అలాగే పెసరపప్పు ఒక కప్పు, అలాగే కందిపప్పు కూడా సేమ్ కప్పుతో మూడు కప్పులు తీసుకొని శుభ్రంగా కడిగానండి. నీళ్లు పోసేసి పసుపు ఒక స్పూను, అలాగే ఆయిల్ కూడా వేసుకున్నాను. కుక్కర్ పెట్టేసి మూడు విజిల్లు వచ్చే వరకు ఉడికించుకున్నానండి. ఈలోపు నేను ప్యాన్ పెట్టేసుకొని ఆయిల్ యాడ్ చేసుకున్నాను. పచ్చిమిర్చి రౌండ్గా కట్ చేసుకున్నానండి ఒక నాలుగు, అలాగే ఒక ఐదు వెల్లుల్లి కూడా సన్నగా కట్ చేసుకున్నాను. టమాటాలు ఒక మూడండి, ఒక హాఫ్ చెక్క ఉల్లిగడ్డ. ప్యాన్ పెట్టి ఆయిల్ వేసుకొని పచ్చిమిర్చి వేసుకున్నాను, ఉల్లిగడ్డ, అలాగే వెల్లిపాయలు వేసుకున్నాను. టమాటా, కరివేపాకు వేసుకున్న తర్వాత ఉడికినటువంటి పప్పుని దాంట్లో పోసేసుకున్నానండి తాలింపులో. దీన్ని కర్ణాటకలో చేస్తారండి, దీన్ని దాల్ తడ్కా అంటారు. ఎప్పుడు చింతపండు వేసుకునే పప్పులాగా కాకుండా ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి. Thanks for watching.